ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించుచున్న ఎడల వస్తుంది ఖచ్చితంగా బాధ, శ్రమ వస్తుంది. నువ్వు క్రైస్తవుల వీరి గురించి మాట్లాడినప్పుడు కామెడీ చేస్తారు. పౌలు గారు 17వ అధ్యాయం అపోస్తల కార్యాలు మాట్లాడినప్పుడు ఆయన కామెడీ చేసినారు వాళ్ళు. చచ్చిపోయినోడు తిరిగి లేవడం ఏటబ్బా అని. నువ్వు చెప్పే మాటలు కామెడీగా ఉంటాయి. లోకానికి వెరితనంగా లేకపోతే నువ్వు సువార్త మాట్లాడుతున్నట్లు కాదు. నీ సువార్త, నీ యొక్క జీవితము, నీ ఆఫీస్లో, నీ స్కూల్లో, నీ కాలేజీలో కాంట్రవర్సీని క్రియేట్ చేయకపోతే నువ్వు అసలు సువార్తను జీవిస్తున్నట్లు కాదు. సువార్త లోకానికి పడదు. ఒకవేళ ఏమీ జరగకుండా మీరు అజాత శత్రువు అంటారు చూడండి, మీకు ఎవ్వరు శత్రువు లేరు. మీ విలువల వ్యవస్థను అందరూ గౌరవించేస్తున్నారు అనుకోండి, మీదేదో విలువల వ్యవస్థ, అది క్రైస్తవ విలువలు కాదు. క్రైస్తవ విలువలు అంటే రక్తం, చెమట, కన్నీరు. ఎందుకంటే సిలువ అనేది యేసుక్రీస్తు వారు ఏసీ గదిలో అనుభవించలేదు. ఆయన బహిరంగంగా కలువరి కొండపై ఆకాశానికి భూమికి మధ్యలో నగ్నంగా వేలాడాడు. ఆయన మహా ఎండలో ఆయన కాగిపోయాడు, పేలాల్లో పేలిపోయాడు ఆయన. కాబట్టి పౌలు గారు అన్నారు మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో, మీరు దీనిని చేయనప్పుడల్లా యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుంటారు. ఆయన మరణమును ఏమన్నారండి? చదవనంటే లేదు. ఆయన మరణమును ప్రచురించుదురు. ఆయన శరీరాన్ని తీసుకుంటున్నావు, ఆయన రక్తానికి సూచనగా ఉన్న ద్రాక్షరసాన్ని తీసుకుంటున్నావు, ఆయన మరణాన్ని అనుభవిస్తా ఉన్నావు నువ్వు, ఆయన శ్రమలను అనుభవిస్తున్నావా, ఆయన పునరుత్థాన శక్తిని అనుభవిస్తున్నావా?